Hi, welcome to Y C. So pretty, so grand hand ఎంబ్రాయిడరీతో sarees are here అండి with pure silk fabric. And work చూస్తే కనుక బీచ్ వర్క్తో చాలా ప్రెటీ ఉంది. హ్యాండ్ వర్క్ అండి, ప్యూర్ హ్యాండ్ వర్క్ అనమాట. అండ్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి pure silk with dual shade combination, apple greens అనమాట. చాలా ప్రెటీ ఉంది. అండ్ ఇంత హెవీగా ఉన్న కానీ వర్క్ ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, ఈజీగా ఉంటుంది క్యారీ చేయడానికి. అండ్ saree ఆల్ ఓవర్ ఒక్కసారి ఓపెన్ చూసేద్దాం. And have a look, colour combination కానీ వర్క్ కానీ చాలా ప్రెటీ ఉంది. అండ్ ఈ sarees చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కూడా సూపర్ హైలైట్ అండి ఫర్ sarees. మంచి designer collection from Y C. And look చూసేద్దాం, లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. And fabric wise no doubt అండి. saree మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది, only not only scallop borders with embroidery part. And ఈ శారీకి బ్లౌజ్ చూసేద్దాం. వావ్, శారీలో ఉన్న one of colour dark shade మనకి బ్లౌజ్ అనేది వస్తుంది with free size V neck and scallop cut work కూడా వస్తుంది అనమాట. And both hands front and back both sides కూడా చాలా ప్రెటీ ఉంది, వెరీ హైలైట్ అండి. బ్లౌజ్ పార్ట్ అయితే ప్యూర్ హ్యాండ్ వర్క్ అనమాట. Have a look.